Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ఉద్యోగాలకు నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. మరి ఇందులో ఉద్యోగం సాధించాలంటే సిలబస్ని ఎంత అవగాహన చేసుకోవాలో ఆ సిలబస్ను అంత ప్రాక్టీస్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సిలబస్లో ఉన్న మొట్టమొదటి ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి ఎగ్జామ్లో కూడా మినిమం రెండు మార్కులు మనకు ఈ టాపిక్ నుంచి అయితే వస్తాయి. అవే భారతదేశ నృత్యాలకు సంబంధించినటువంటి, నృత్య కళలకు సంబంధించినటువంటి ప్రశ్నలు, అంటే ఇండియన్ డ్యాన్స్ ఫామ్స్. అవి శాస్త్రీయ నృత్యాలు లేదా మరియు జానపద నృత్యాలకు సంబంధించినటువంటివి. సో వీటిలో ఈ క్లాస్లో భాగంగా మనం శాస్త్రీయ నృత్యాలు, అదేవిధంగా జానపద నృత్యాలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మరియు వాటి వివరణతో ఈ క్లాస్ అయితే చూస్తున్నాము. హై మరి హైకోర్టు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, AP High Court ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ క్లాస్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క బిట్ ఫాలో అవ్వండి, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అదేవిధంగా Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Complete bit bank, Aarush Eduzone bit bank మనకి హైకోర్టు ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా రూపొందించడం జరిగింది, నలభై వేల ప్రశ్నలతో కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి. అదేవిధంగా ఆఫర్లో భాగంగా Aarush Eduzone మనకు high A P High Court complete course three ninety nine రూపీస్కి అందిస్తుంది. దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అందిస్తుంది. ఈ ఆఫర్ మరికొన్ని రోజుల్లో ఎండ్ అవుతుంది కాబట్టి వినియోగించుకోండి. మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్లో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఏపీ హైకోర్టుకు సంబంధించి, అదేవిధంగా డిఎస్సి కూడా సంబంధించి జీకేలో భాగంగా ఇండియన్ డ్యాన్స్ ఫామ్స్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్లో మనం మొదటి ప్రశ్న అయితే ఈరోజు చూద్దామండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, భారతదేశంలో ఎన్ని శాస్త్రీయ నృత్య రూపాలు గుర్తించబడ్డాయి? భారతదేశంలో ఎన్ని శాస్త్రీయ నృత్య రూపాలు గుర్తించబడ్డాయి? ఇక్కడ డాన్సెస్ అనేటువంటివి మనకి వేరియస్ కైండ్స్ ఉంటాయండి. ఒకటి జానపద నృత్యాలు, శాస్త్రీయ నృత్యాలు. ఇక్కడ శాస్త్రీయ నృత్యాలు అని అడగడం జరిగింది. శాస్త్రీయ నృత్యాలు ఎన్ని గుర్తించబడ్డాయి అంటే భారతదేశ సంగీత నాటక అకాడమీ, సంగీత సంగీత నాటక అకాడమీ సంగీత నాటక అకాడమీ మనకు ఎన్ని గుర్తించింది అంటే ఎనిమిది రకాలైనటువంటి ఎనిమిది రకాల శాస్త్రీయ నృత్యాలను గుర్తించడం జరిగింది. మరి ఎనిమిది రకాలు ఏమిటి అని చూసుకుంటే ఫస్ట్ వన్ మనకి భరతనాట్యం, భరతనాట్యం, రెండు కథక్, మూడు కథకళి, నాలుగు కూచిపూడి, కూచిపూడి, దాంతోపాటుగా ఐదు ఒడిస్సీ, ఆరు మోహిని అట్రామ్ మోహిని అట్రామ్, ఏడు సత్రసి, మనకి ఎనిమిది అస్స మనకి మణిపురి అనే ఎనిమిది రకాలైనటువంటి శాస్త్రీయ నృత్యాలను మనకు సంగీత నాటక అకాడమీ భారత ప్రభుత్వం నుంచి గుర్తించడం జరిగింది. ఎనిమిది రకాలైనటువంటి శాస్త్రీయ నృత్య రూపాలు ఉన్నాయి. అవి మనకు భరతనాట్యము, కూచిపూడి, కథక్, కథకళి, అదేవిధంగా మనకి మోహినియట్టం, సత్రసి, మణిపురి. దీంతో పాటుగా మనకు చూసుకున్నట్లయితే మనకు ఒడిస్సీ అనేటువంటి వాటిని మనం ఎనిమిది రకాలైనటువంటి శాస్త్రీయ నృత్య రూపాలుగా మనం గుర్తించవచ్చు. ఇక భరతనాట్యం ఏ రాష్ట్రంలో ఉద్భవించినటువంటి శాస్త్రీయ నృత్య రూపము అనేటువంటి ప్రశ్న. ఈ ప్రశ్న చాలాసార్లు మనకి హైకోర్టు ఉద్యోగాల్లో వచ్చిందండి. మరి భరతనాట్యం కనుక చూసుకున్నట్లయితే భరతనాట్యము తమిళనాడుకు చెందినటువంటి శాస్త్రీయ నృత్య రూపము. తమిళనాడులో ముఖ్యంగా దేవాలయాల సంస్కృతికి అనుగుణంగా తమిళనాడు దేవాలయాల్లో ప్రదర్శించబడేటువంటి ఒక శాస్త్రీయ నృత్య రూపకము భరతనాట్యం. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ మనకు చూసుకున్నట్లయితే ఆప్షన్ బి తమిళనాడు అవుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే కూచిపూడి, కూచిపూడి నృత్యం అనేటువంటిది ఏ రాష్ట్రానికి చెందినది? మరి కూచిపూడి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో కూచిపూడి అనేటువంటి గ్రామానికిలో ఉద్భవించినటువంటి ఈ శాస్త్రీయ నృత్యం మనకి కూచిపూడి. మరి ఈ కూచిపూడి యొక్క ప్రత్యేకత ఏంటంటే పద్యము, అది నృత్యము మరియు నాటకము. అంటే నృత్యము నాటకాన్ని రెండింటిని మిక్స్ చేసి మనకు ప్రదర్శించేటువంటి నృత్య కళ మనకి కూచిపూడి. ఇందులో సాధారణంగా మనకి ఎవరైతే నృత్య కళాకారులు ఉంటారో వాళ్ళు మగవారు ఆడ గెటప్స్ వేసుకొని ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ కూచిపూడి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినట్టుగా మనం చెప్పవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి నృత్య రూపకాన్ని చూసుకుంటే కథక్. కథక్ అనేటువంటి నృత్య రూపకము ఏ ప్రాంతంలో ప్రధానంగా ప్రచలితంలో ఉంది అనేటువంటిది ప్రశ్న అనమాట. మరి కథక్ ఏ రాష్ట్రానికి చెందినటువంటి శాస్త్రీయ నృత్యము అని చూసుకున్నట్లయితే కథక్ మనకు ఇక్కడ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈ యొక్క కథక్ నృత్య రూపకం ప్రబలంగా ఉంది. మరి కథక్ అంటే ఏంటి అంటే కథ చెప్పడం అనేటువంటి మీనింగ్ వస్తుందన్నమాట. ఎవరైతే కథ చెప్పేటువంటి మనకు కళాకారుడు ఉంటారో, కథకుడు ఉంటారో, ఆ కథకుడు మనకి నృత్య రూపంలో కథను తెలియచేస్తాడు. వివిధ రకాలైనటువంటి కథలను తెలియచేస్తాడు. అతన్ని కథకుడు అంటారు. అతని పేరు మీద ఈ నృత్య రూపం మనకు రావడం జరిగింది. దాన్నే మనం కథక్ నృత్యము అని చెప్పడం జరుగుతుంది అనమాట. సో కథక్ నృత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గర్భ అనేది ఒక రాష్ట్రానికి చెందినటువంటి జానపద నృత్యము. గర్భ అనేటువంటిది ఒక రాష్ట్రానికి చెందినటువంటి జానపద నృత్యము. అయితే ఈ గర్భ అనేటువంటి జానపద నృత్యము ఏ రాష్ట్రానికి చెందినది, ఏ రాష్ట్రానికి చెందినది అనేటువంటిది ఐడెంటిఫై చేయండి. మరి గర్భ అనేటువంటి జానపద నృత్యం కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గర్భ అనేటువంటిది గుజరాత్కి చెందినటువంటి జానపద నృత్యము. మరి ఎందు ఎక్కడ ఈ గుజరాత్లో ఎప్పుడు ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు అని చూసుకుంటే నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఏవైతే ఉంటాయో మనకి దసరా సమయంలో, ఆ నవరాత్రుల సమయంలో గుజరాత్లో ప్రదర్శించబడేటువంటి జానపద నృత్యమే మనకి గర్భ. ఇది గుజరాత్కి చెందినటువంటిది, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి నృత్య రూపకం చూసుకున్నట్లయితే ఒడిస్సీ. ఒడిస్సీ అనేటువంటి నృత్య రూపకం ఏదైతే ఉందో ఈ ఒడిస్సీ అనేటువంటి నృత్య రూపకము భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రదర్శింపబడుతుంది, ఏ రాష్ట్రంలో మనకు ఉద్భవించింది అని ఇక్కడ ప్రశ్న అనమాట.
మరి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఒడిస్సీ అనేటువంటి నృత్యం మనకి ఒడిశా రాష్ట్రానికి సంబంధించినది. ఇది ముఖ్యంగా దేవాలయాలలో ప్రదర్శించబడేటువంటి ఒక ప్రముఖమైన శాస్త్రీయ నృత్య రూపకము. మరి ఈ ఒడిస్సీ అనేటువంటిది కనుక మనం చూసుకున్నట్లయితే పూరి జగన్నాథుడు ఏదైతే మనకి ఒరిస్సాలో ఉన్నటువంటి పూరిలో ఉన్నటువంటి జగన్నాథుడి దేవాలయంలో ఈ నృత్యాన్ని ఎక్కువగా ప్రదర్శించుతారు. ఈ నృత్యం కూడా మనకు ఉద్భవించింది మనకు పూరి జగన్నాథుడి ఆలయంలో. అక్కడ దే దేవు ఎవరైతే జగన్నాథుడి యొక్క సేవలో ఈ యొక్క నృత్యాన్ని ప్రదర్శిస్తారనమాట. ఈ నృత్యం మనకి ఒడిస్సీ, ఒడిస్సీ ఒడిస్సా. ఓకేనా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే బాంగ్రా అనేటువంటి ఒక జానపద నృత్యం, బాంగ్రా అనేటువంటి జానపద నృత్యం ఏదైతే ఉందో ఈ బాంగ్రా అనేటువంటి జానపద నృత్యము మనకి ఏ రాష్ట్రానికి చెందినది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే బాంగ్రా అనేటువంటి నృత్యం మనకి పంజాబ్కి చెందినటువంటి ఒక జానపద నృత్యం అనమాట. మరి బాంగ్రా అనేటువంటిది వైశాఖ మాసంలో ఏదైతే పంటలు చేతికి వస్తాయో, అంటే మనకు పంటలు క్రాప్ కటింగ్ అయిపోయాక పంటలు చేతికి వస్తాయో ఆ సమయంలో వైశాఖ మాసం సమయంలో మనకు మహిళలు ఆనందంగా పంట చేతికి వస్తుందని చేసేటువంటి ఒక విధమైనటువంటి జానపద నృత్యాన్ని మనం బాంగ్రా అని అంటాము. ఇది మనకు పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటిది. ఇక మరొకటి కథాకళి అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఈ కథాకళి నృత్యము ఏ రాష్ట్రానికి చెందినది అంటే ఇది శాస్త్రీయ నృత్యం అండి. మరి కథాకళి అనేటువంటి ఒక శాస్త్రీయ నృత్యం ఏదైతే ఉందో ఇది ఏ రాష్ట్రానికి చెందినది అనేటువంటిది ప్రశ్న అనమాట. మరి కథాకళి అనేటువంటి నృత్యం మనకు చూసుకుంటే కేరళకు సంబంధించినటువంటిది. మరి ఈ కథాకళిలో రామాయణ మహాభారత కావ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక కేవలం ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో మొహానికి వివిధ రకరకాలైనటువంటి మేకప్స్ వేసుకొని ముఖ్యంగా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో ఆ యొక్క కథలను తెలియచేసి కథలను వివరించడానికి ప్రయత్నం చేసేటువంటి నృత్యమే మనకి కథాకళి. ఇది కేరళ రాష్ట్రానికి చెందినటువంటిది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ చూస్తే మోహిని అట్టం. మోహిని అట్టాం అనేటువంటి ఒక శాస్త్రీయ నృత్య రూపకము ఎక్కడ ఉద్భవించింది, ఎక్కడ ఈ మోహిని అట్టాం అనేటువంటిది మనకి పుట్టింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మోహిని అట్టాం అని చూసుకున్నట్లయితే ఈ శాస్త్రీయ నృత్యం కూడా మనకి కేరళ రాష్ట్రానికి చెందినదే. మోహిని అట్టాం అనేటువంటిది మహిళలు తమ యొక్క సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తూ అందంగా మన ఆమెని వాళ్ళు వారు అలంకరించుకుంటూ చేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శాస్త్రీయ నృత్యం మనకి మోహిని అట్టాం. ఇది కూడా కేరళ రాష్ట్రానికి చెందినది, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే లావణి. లావణి అనేటువంటిది ఏ రాష్ట్రానికి చెందినటువంటి జానపద నృత్యము అనేటువంటిది ప్రశ్న. మరి లావణి అనేటువంటి ఒక జానపద నృత్యము మహారాష్ట్రకు చెందినటువంటి జానపద నృత్యం అండి. మహారాష్ట్రకి చెందినటువంటి జానపద నృత్యము లావణి. ఈ లావణి అనేటువంటిది కాస్త శృంగార భరితమైనటువంటి జానపద నృత్యము. ముఖ్యంగా కార్మిక కర్షకుల్ని ఉత్సాహపరిచేటువంటి ఉద్దేశంతో ప్రదర్శించబడేటువంటి ఒక జానపద నృత్యం అనమాట లావణి అనేటువంటిది. ఆ శృంగార రసము అనేటువంటిది దీంట్లో కొద్దిగా ప్రధానమైనటువంటి అంశం.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే సత్రియ సత్రియ నృత్యం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ సత్రియ నృత్యము ఏ రాష్ట్రానికి చెందినటువంటి నృత్యం అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సత్రియ అనేటువంటిది అస్సాం రాష్ట్రానికి చెందినటువంటి శాస్త్రీయ నృత్యంగా చెప్పుకోవచ్చు. ఇందులో కూడా మనకి మహిళలు గుండ్రంగా తిరుగుతూ ప్రత్యేకమైనటువంటి అలంకారాలతో డ్రా మనకు ప్రదర్శించబడేటువంటి నృత్యంగా మనం దీన్ని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గిద్దా అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ఒక జానపద నృత్యం అండి. మరి గిద్దా అనేటువంటి జానపద నృత్యము ఏ రాష్ట్రంలో ప్రదర్శిస్తారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి గిద్దా అనేటువంటిది పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటిది జానపద నృత్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మణిపురి అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఇది మణిపురి ఏ రాష్ట్రానికి చెందినదిగా మనం చెప్పవచ్చు అంటే ఆన్సర్ ఈజీగా చెప్పవచ్చు. మణిపురి మణిపూర్ రాష్ట్రానికి సంబంధించినదిగా తెల్ల దుస్తులు అనేటువంటి వేసుకొని మనకి ఈ యొక్క పురాణ ఇతిహాసాలను అత్యంత అందంగా ప్రదర్శించబడేటువంటి ఒక శాస్త్రీయ నృత్య రూపకంగా మనం మణిపురిని చెప్పవచ్చు. దీన్ని మరి గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చౌ అనేటువంటిది ఏ ప్రాంతానికి చెందినటువంటి జానపద నృత్యంగా చెప్పవచ్చు. చౌ అనగా మనకి ముసుగు వేసుకుని ప్రదర్శించేటువంటి జానపద నృత్యం అనమాట. మహిళలు మొత్తం తమ ఫేస్ని కవర్ చేసుకొని కనపడకుండా ఫేస్ కనపడకుండా వీళ్ళు ప్రదర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి నృత్య రూపకంగా చౌ అని చెప్పవచ్చు. ఈ చౌ అనేటువంటి జానపద నృత్యం పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, జార్ఖండ్ అన్ని రాష్ట్రాల్లో కూడా దీన్ని విపరీతంగా మనకి ప్రదర్శించేటువంటి జానపద నృత్యంగా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే గూమార్ అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఇది ఏ రాష్ట్రంలో ప్రదర్శించబడుతుంది అనేటువంటిది ప్రశ్న అండి. గూమార్ అనేటువంటి నృత్య రూపకము ఇది ఒక జానపద నృత్య రూపకం. మరి గూమార్ అనేటువంటి జానపద నృత్యం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి రాష్ట్రాల్లో రాజస్థాన్ రాష్ట్రంలో చాలా ప్రబలంగా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా పండగల సీజన్లో అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఫెస్టివల్స్ టైంలో మహిళలు అత్యంత అందంగా అలంకరించుకొని మనకి గ్రౌండ్గా తిరుగుతూ ముఖ్యంగా శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తూ వీళ్ళు ఈ యొక్క జానపద నృత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా మనకి ముఖ్యమైనటువంటి కొన్ని ప్రశ్నలను మనం ఇక్కడ పిక్ చేయడం జరిగింది ఈ క్లాస్లో. ఈ క్లాస్కి వచ్చేటువంటి రెస్పాన్స్ను బట్టి, మీరు ఇచ్చేటువంటి వాల్యుబుల్ కామెంట్స్ని బట్టి ప్రతిరోజు కూడా హైకోర్టులో వచ్చేటువంటి ప్రశ్నలకు సంబంధించి ప్రతి ప్రశ్న కవర్ అయ్యే విధంగా అద్భుతమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకైతే రాబోతున్నాము. మీరు మీ యొక్క వాల్యుబుల్ ఒపీనియన్ ఖచ్చితంగా అయితే ఫీడ్బ్యాక్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.